టిటిడి గోషాల వ్యవహారంపై వైసీపీ రాజకీయ చర్చ చేసేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తోంది అందులో భాగంగా తిరుపతి వైసీపీ నేతలు ఓవరాక్షన్ చేస్తున్నారు ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గోషాలను సందర్శించేందుకు పోలీసులు అనుమతించినప్పటికీ ఆయన నాటకాలు ఆగడం లేదు రోడ్డుపై పడుకొని డ్రామా చేస్తున్నారు పెద్ద ఎత్తున కార్యకర్తలతో హడావిడి చేయకుండా గోశాలకు వెళ్లాలని పోలీసుల భమనకు సూచించారు ఆయన మాత్రం తనను పోలీసులు ఇంటి నుంచి బయటకు వెళ్లకుండా అడ్డుకున్నారంటూ ఆరోపిస్తున్నారు టీడీపీ నేతల ఛాలెంజ్పై తాను స్పందించానని తనను రమ్మనే వాళ్లే నిర్బంధించడం ఎంతవరకు న్యాయమని భూమన కరుణాకర్ రెడ్డి ప్రశ్నించారు టీడీపీ నేతలు గోశాల వద్ద ఉన్నప్పుడే నన్ను అనుమతించాలని అన్నారు తాను ఒక్కడినే రావడానికి సిద్ధమని టీడీపీ నేతలు వెళ్ళిపోయాక అనుమతిస్తే ఏం ఉపయోగమని అన్నారు పోలీసుల బలగాలతో నిర్బంధించడం దారుణమన్నారు కాగా అంతకుముందు పద్మావతిపురంలో భూమన కరుణాకర్ రెడ్డి నివాసం వద్ద ఉద్రిక్తత నెలకొంది ఈ క్రమంలో పోలీసులు భారీగా మోహరించారు టీటీడీ గోశాలకు వెళ్లేందుకు భూమన కరుణాకర్ రెడ్డి ఎంపీ గురుమూర్తి మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి సిద్ధమయ్యారు దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు దీంతో వారు రోడ్డుపై పడుకొని పోలీసుల తీరుపై నిరసన తెలిపారు

ಸರಿ <laughs> ಆಮೇಲೆ <laughs> శ్రీనివాస్ గారు సుధీర్ రెడ్డి మాత్ర అన్న నమస్తే సుధీర్ అన్న భజ్రసు శ్రీకాళనా అన్న సుధీర్నా అన్న నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అందరూ ఇక్కడ పొద్దున్ను ఉన్నాము అన్న మీకు ఇమ్మీ మీకు ఇమీడియట్గా ఎస్కార్ట్ అరేంజ్ చేస్తాము మీరు ఐదు మంది మీరు ఐదు మందికి ఎక్కువ రావద్దు మేము పంపిస్తామండా ఎస్పీతో మాడతాము మేము ఎప్పుడు ఎస్పీతో మాడతాము మీకు పంపిస్తాము మీరు ఎడీ ఇంటికాడ మీరు ఇంటికాడు ఉన్నారా మీరు మీరు ఇంటికాడు ఉన్నారా మీరు ఆర్ సెండింగ్ ఎస్కాట్ ఇమీడియట్లీ పిక్ యువర్ వెల్కమ్ మేము పంపిస్తాము మీరు రండి మీరు వచ్చిన తర్వాత చూసుకోవచ్చు ఎందుకంటే మేము పొద్దునే మీకోసం వెయిట్ చేస్తున్నాం మీరు ఇప్పుడు రాలేదు కాబట్టి మీకు వెయిట్ చేస్తున్నాం అన్నా ఎక్కడ చుట్టుపక్కల పోలీసు వాళ్ళు లేరు కదన్న మాకు అర్థమైంది అదే పోలీసు వాళ్ళు అయితే చుట్టుపక్కల పెట్టలే దట్ ఈస్ బీన్ ఇన్ఫర్మేషన్ గివెన్ టు అన్న మీకు ఇప్పుడే ఎస్పీ గారితో మాట్లాడు పంపిస్తామన్నా అన్న